మద్దతు ఇవ్వడం చాలా అన్యాయం. ఈ అంశంలో న్యాయ విచారణ చేపట్టి ఆ నలభై రెండు మంది బాధితులకు న్యాయం చేయాలని కౌన్సిల్లో సిపిఎం పక్షంగా మేము డిమాండ్ చేయడం జరిగింది. వీటితో పాటుగా జగనన్న కాలనీలు, టిడ్కో ఇల్లు, జేఎన్ఎన్యూఆర్ఎం ఇల్లు, ఇటువంటి ఇల్లు విషయంలో విజయవాడ నగర ప్రజల్ని నిలువునా ముంచేశారు. పాతిక వేల నుంచి లక్ష రూపాయలు చెల్లించినటువంటి ప్రజలకి ఏమాత్రం ఎనిమిదేళ్లు అవుతున్న ఇల్లు ఇవ్వకుండా మోసం చేశారు. అలాగే ముప్పై ఐదు వేలు చొప్పున కట్టించుకున్నటువంటి జగనన్న ఇళ్లకు సంబంధించి కూడా ఐదేళ్లు అవుతున్నా ఒక్కరికంటే ఒక్కరికి ఇల్లు ఇవ్వకుండా మోసం చేశారు. మరోవైపు ఈ ఇళ్ల విషయంతో పాటుగా జేఎన్ఎన్యూఆర్ఎం ఇల్లుని బయట అక్రమార్కులు అలాగే బ్రోకర్లు పేదల పట్ల పేదల దగ్గర అన్యాయంగా వసూలు చేస్తున్నారు. అలాగే కాంట్రాక్టులకి చెల్లించవలసినటువంటి రెండు వందల కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు బకాయిల్ని రాబట్టే దాంట్లో తెలుగుదేశం ప్రభుత్వం మోసం చేస్తుంది, వైసిపి పాలపక్షం మోసం చేస్తుంది. ఇక్కడ విజయవాడ నగరం కాంట్రాక్టులకి బిల్లులు చెల్లించేదానికి బ్యాంకుల్లో అప్పులు తీసుకొని కార్పొరేషన్ దివాలా తీస్తున్నారు. అలాగే నగరంలో ఉన్నటువంటి ఇంటి పన్నులు, నీటి ఛార్జీలు, డ్రైనేజీ ఛార్జీల్ని విపరీతంగా పెంచడంతో పాటుగా కూటమి ఇచ్చినటువంటి హామీ, మేము ఇంటి పన్నులు సమీక్షిస్తాం, తగ్గిస్తామని చెప్పినటువంటి హామీని అమలు చేయకుండా మళ్లీ రీసర్వే పేరుతో ఇంకొక ఇరవై శాతం అదనంగా పన్నులు పెంచమని ఇచ్చినటువంటి సర్క్యులర్ని వైసిపి పాలపక్షం కూడా గుడ్డిగా ఆమోదించడం, కూటమి ప్రభుత్వం వైసిపి కూడబలుక్కుని నగర ప్రజల్ని పన్నుల భారాలతో బాదుడే బాదుడు కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఈ అంశాల మీద మరి కౌన్సిల్ సమావేశంలో సిపిఎం పక్షంగా విజయవాడ ప్రజల అంశ బాధల్ని తెలియజేయడం జరిగింది. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం, వైసిపి ఇద్దరు కూడా విజయవాడకు అన్యాయం చేస్తున్న విషయాన్ని విజయవాడ పౌరులారా మీరందరూ ప్రశ్నించండి. ఈ పాలకులు విజయవాడకి అన్యాయం చేస్తున్నారు, నగర ప్రజలకు అన్యాయం చేస్తున్నారు, భారాలు వేస్తున్నారు, ఇల్లు ఇవ్వట్లేదు. ఈ రకమైనటువంటి మోసాల్ని ప్రజలందరూ కూడా ప్రశ్నించాలని సిపిఎం పక్షంగా విజ్ఞప్తి చేస్తున్నాం.